నా పేరు శివరాజ్, మాది జంగి విలేజ్, రైకోడ్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. ఈ పత్తికి మనము 2 సార్లు సుప్రీం, హై రిజల్ట్ రెండు కలిపి కొట్టడం జరిగింది. తామర కానీ, తెల్లదోమ, నల్లదోమ ఏది కూడా మొత్తం పోయింది. ఇప్పటి వరకు అయితే మనకు సూపర్ రిజల్ట్ ఉంది ఈ సుప్రీం హై రిజల్ట్. 3 సంవత్సరాల నుంచి సుప్రీం హై రిజల్ట్ వాడుతున్నా. రిజల్ట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. మందు కొట్టే టైంలో మన ఇస్మాయిల్ సేల్స్ ఆఫీసర్కి పిలిచి ఫీల్డ్ చూపించి మందు ఏది కొట్టాలని సజెషన్ తీసుకొని మనకు సుప్రీం హై రిజల్ట్ బాగుంటుంది అన్న అని చెప్పి 2 సార్లు నాకు ఇదే మందు కొట్టిపించిండు. నేను వేరేది కొడతా అంటే కూడా ఇదే కొట్టి చూడు నువ్వు, దీనికి డిఫరెంట్ తెలుస్తుంది అని చెప్పేసి 2 సార్లు కొట్టించిండు నాతో. మందు కొట్టినా మన క్రాప్ చాలా మంచిగా ఉంది. ఒక రైతుని కాబట్టి నేను నిజంగా చెప్తున్నా. మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా మొబైల్ నెంబర్ కూడా చెప్తాను మీకు, 9492050301. నా పేరు శివరాజ్.
ఇప్పుడు మనం ఈ సుప్రీం వాడింది కదా సార్, ఇది మీ క్రాప్ కదా. ఇప్పుడు వేరే వాళ్ళు సుప్రీం వాడని ఫీల్డ్ ఉంది కదా, ఒకసారి అది కూడా చూద్దాం మనం.
చూద్దాం. ఇప్పుడు ఇది సుప్రీం వాడంది, మనం వాడింది ఇది. ఇప్పుడు ఇది వాడంది పక్క పక్కనే డిఫరెంట్ ఉంది కదా, అదే నేను తెలుసుకోవడం జరిగింది అనమాట.
ఇది మీ
వాళ్ళు కూడా మందు అప్పుడే కొట్టిరు, మనం కూడా అప్పుడే కొట్టినాం. మన క్రాప్ చూడండి, సుప్రీం వాడిన క్రాప్ చూడండి, వాడని క్రాప్ కూడా చూడొచ్చు ఇప్పుడు.